హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు ఎంతో ఫేమస్ అయిన ఉప్మా ఎలా చేయాలో చూసేద్దాం రండి. హాఫ్ కేజీ బొంబాయి రవ్వ, ఆ తర్వాత పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, కరివేపాకు, పల్లీలు అండ్ మినపప్పు, శనగపప్పు ఇవి ఉంటే ఉప్మా ఈజీగా చేయొచ్చు. నేను జీడిపప్పు మర్చిపోయా, మీరు వేసుకోండి, చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ రవ్వనైతే తీసుకుని నెయ్యి కానీ నూనె కానీ మీ ఆప్షన్ ఏది ఉంటే అది కొంచెం వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఎంత బాగా ఫ్రై చేస్తే అంత బాగా వస్తుంది ఉప్మా. నేనైతే ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నా. మా ఇంట్లో ఉప్మాకి పెద్ద ఫ్యాన్ ఫాలోయింగే ఉంది, అంత ఇష్టం అన్నమాట. ముందు స్టవ్ మీద ఒక బాండి పెట్టి మీకు అవైలబుల్గా ఉంటే నెయ్యి, నూనె ఏది అవైలబుల్గా ఉంటే అది వేసి అది కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ వేసుకోవాలి. మా ఇంట్లో అయితే మార్నింగ్ పూట ఇది చేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. మొత్తం ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. డెఫినెట్గా మీకు క్యారెట్ అండ్ జీడిపప్పు అవైలబుల్గా ఉంటే అవి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోవట్లేదు. ఆ తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత పైన కరివేపాకు వేసుకొని అన్నిటినీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మీరు ఎలా చేస్తారో డెఫినెట్గా కామెంట్ చేయండి. ఏదైనా చేంజ్ చేసుకొని మళ్ళీ ఇది వేయాలి అంటే అది వేసి మళ్ళీ ఒకసారి అయితే ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే వాటర్ అయితే వేసేసుకుని దాంట్లో అయితే తగినంత ఉప్పు అండ్ దీంట్లో అయితే నేను పసుపు యాడ్ చేస్తున్నాను. డెఫినెట్గా ఒకసారి పసుపు వేసి చూసేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం పసుపు, ఉప్పు అండ్ ధనియాల పౌడర్ వేసుకుని వాటర్ అనేది మరగనివ్వాలి. మరిగిన తర్వాత రవ్వ, మా చిన్నప్పుడు కూడా మా మమ్మీ వాళ్ళైతే దీన్ని అయితే తెగ చేసేవాళ్ళు, చాలా ఇష్టంగా తినేవాళ్ళు. ఉప్మా అయిన తర్వాత పైన అయితే బటర్ వేయండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇలా మరుగుతున్నప్పుడు రవ్వ అయితే యాడ్ చేస్తూ ఉండాలి, ఉండలు అయితే కడతాయి, మనం కలుపుతూ ఉండాలి. ఇలా కలిపినాక ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. మీరు ఎలా చేస్తారో డెఫినెట్గా కామెంట్ చేయండి. నా ఉప్మా మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా అది కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే కూడా ఒక్క లైక్ చేసి మా ఛానల్ని ఫాలో అవ్వండి గైస్. మళ్ళీ మంచి వంటతో కలుస్తాను. ఉంటాం అలా, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి, టేక్ కేర్.